విభీషణుడి భార్య sharmmadevi పాత్ర. రామాయణ ఇతిహాసంలో యుద్ధకాండలో విభీషణుడికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆయన భార్య శర్మకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే విభీషణుడి భార్య వల్ల ఎంతోమంది వానర వీరులు ఊరట పొందారు. అలాగే రాముడి దుఃఖాన్ని సైతం పోగొట్టడంలో కీలక పాత్రని పోషించింది శర్మ. విభీషణుడి భార్య sharmmadevi శైలీషుడు అనే గంధర్వరాజు కుమార్తె. శర్మకి రామాయణంలో ఎంతో విశిష్టమైన పాత్ర ఉంటుంది. రావణుడు సీతని ఎత్తుకొచ్చి లంకలో బందీగా ఉంచినప్పుడు శర్మ, ఆమె కూతురు త్రిజట ఇద్దరూ తోడుగా ఉంటారు. మేమున్నామని ధైర్యాన్ని ఇస్తారు. నిజానికి మొదట్లో రావణాసురుడు సీతని ఎంతో భయపెడతాడు. త్రిజటని సీతకి కాపలాగా పెట్టినప్పుడు త్రిజట సీతమ్మని ఎత్తుకుని వచ్చిన విషయాన్ని తన తల్లి శర్మకి చెప్తోంది. ఈ విషయం తెలుసుకున్న శర్మ సీతని వేధించవద్దని, అత్యంత జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని, రావణాసురుడికి ఎలాంటి అనుమానం కలగకుండా ప్రవర్తించమని చెప్తుంది. శర్మ రాక్షస మహిళ కాదు, గంధర్వజాతి స్త్రీ. అందుకే ఆమెకి అదృశ్య రూపంలో ఉండటం, మాయారూపాలు దాల్చటం తెలుసు. విభీషణుడు బ్రహ్మచేత వరం పొందిన తర్వాత గంధర్వలోకానికి వెళ్తాడు. అక్కడ శర్మని చూసి ఇష్టపడతాడు. కాని విభీషణుడు ఎవరో శర్మకి తెలియదు. ఈ విషయాన్ని తెలుసుకున్న రావణాసురుడు గంధర్వలోకానికి పోయి శర్మాని బలవంతంగా ఎత్తుకుని వచ్చి విభీషణుడికిచ్చి పెళ్లి చేస్తాడు. తనని బలవంతంగా ఎత్తుకుని రావటం ఆమెకి నచ్చదు. అందుకే రావణాసురుడు అంటే బాగా కోపం. కాని విభీషణుడితో మాత్రం బాగానే ఉంటుంది. శర్మ స్వయంగా సీతాదేవి దగ్గరికొచ్చి తానెవరో చెప్పి పరిచయం చేసుకుంటుంది. త్రిజట ఆమె తల్లి, వీరిద్దరిని సీతమ్మ ఎక్కువగా నమ్ముతుంది. ఈ విషయాన్ని హనుమంతుడు కూడా చెప్తుంది సీత. అందుకే విభీషణుడు రాముణ్ణి శరణు కోరినప్పుడు ఆదరించాలా వద్దా అని రాముడు హనుమంతుణ్ణి అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ చెప్పిన సంగతులు చెప్తూ లంకలో ధర్మాధర్మ విచక్షణ ఉన్న ఏకైక వ్యక్తి విభీషణుడే అని చెప్తాడు హనుమంతుడు. ఇంద్రజిత్తు మరణించాడన్న వార్తను విన్న రావణాసురుడు సీతాదేవిని సైతం సంహరించాలని అనుకుంటాడు. కాని అది సరైన పద్ధతి కాదని విరమించుకుంటాడు. అప్పుడు రాముడు తలని సృష్టించి సీతమ్మకి భ్రమని కల్పిస్తాడు. అప్పుడు సీతమ్మ మూర్ఛపోతుంది, సొమ్మసిల్లి పడిపోతుంది. కాసేపు ఆగాక తేరుకుని రాముడు లేని జీవితం వ్యర్థమని తాను కూడా మరణిస్తానని చెప్తూ ప్రాయపవేశం చేసుకోబోతుంది. అగ్నికి ఆహుతయ్యేందుకు ప్రయత్నిస్తుంది. అప్పుడు త్రిజటా శర్మ ఇద్దరూ కూడా రావణాసురుడు వెళ్లిపోయిన తదనంతరం సీతమ్మ దగ్గరికొచ్చి రాముడు సురక్షితంగానే ఉన్నాడని, యుద్ధభూమిలో వీరులెందరినో మట్టి కరిపించారని, కుంభకర్ణుడు ఇంద్రజిత్తు లాంటి ఎంతోమంది వీరుల్ని చంపారన్న సంగతి తెలియజేస్తారు. దీంతో సీతమ్మ ఊరట చెందుతుంది. ఇలా సీతాదేవికి ఎంతో అణువుగా ఉన్న పాత్ర శర్మ ఇంకా త్రిజటలదే. వీరి గురించి విభీషణుడు ఎప్పటికప్పుడు రాముడికి యుద్ధరంగంలో తెలియజేస్తూనే ఉంటాడు. శర్మ ద్వారా సీతకి యుద్ధంలో ఏం జరుగుతుందో అనేది కూడా తెలుస్తుంది.
రామాయణంలో శరమ పాత్ర చాలా చిన్నదే అయినా కూడా ఎంతో విలువైంది, ప్రాముఖ్యం కలిగింది. ఒకవైపు విభీషణుడు రాముణ్ణి దుఃఖ విమోచనని చేస్తూ ఉంటే శరమ త్రిజట ఇద్దరూ సీతమ్మకి ఊరటనివ్వటంలో ప్రముఖ పాత్రని పోషిస్తారు. రామరావణ యుద్ధం ముగిసిన తర్వాత విభీషణుడు లంకకి రాజవుతాడు. అలాగే శరమ పట్టపురాణవుతుంది. త్రిజటని సీతమ్మ వారు తనతో రమ్మని ఆహ్వానిస్తుంది. కాని ఆమె తన తండ్రి వద్దనే ఉంటానని చెప్తుంది. అంతేకాదు, అయోధ్యలో రాముడి పట్టాభిషేకానికి విభీషణుడు, శరమ ఇంకా త్రిజట ముగ్గురు పుష్పక విమానంలో వచ్చి ఆ వేడుకను తిలకించి తిరిగి లంకకు వెళ్ళినట్టుగా కొన్ని రామాయణ గ్రంథాల్లో ఉంటుంది. ఇక్కడ సీతమ్మకి శరమ చెప్పిన మంచి మాటల్ని శరమ వాక్యంగా పేర్కొనటం విశేషం. అంత గొప్ప పాత్ర శరమది. ఒకవైపు యుద్ధంలో విభీషణుడు తన యుద్ధనీతిని ప్రదర్శిస్తుంటే ఆయన భార్య ఎంతో గొప్ప సహకారాన్ని అందించింది. అంతేకాదు, రావణుడి అకృత్యాల్ని మొదట్నుంచి ఎండగట్టింది వీరిద్దరే. లంకలో కూడా రాక్షసోత్తములు ఉంటారని నిరూపించారు.